Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 19వ తేదీ జనవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ఈరోజు దిగుమతి 48,000 చిన్న క్రేట్లు వచ్చింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా అయితే టాప్ ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము ఓవరాల్గా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల నుంచి ప్రారంభమై 280 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹280 top price in Anantapuram tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.